Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే సండే స్పెషల్గా కోనం ఇగురు అయితే చేశానండి. కోనం చేప అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆ చేప గ్రేవీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రైకి అయితే ఇంకా బాగుంటుంది. మేమైతే ఇక్కడ 3 kgs వరకు కూడా ఫిష్ అయితే తీసుకొని ఈ విధంగా అంటే మనం తినడానికి వీలుగా ఉండేలాగా మీడియంగా ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నామండి. మరీ పెద్ద పెద్దగా కట్ చేస్తూ ఉంటారు, అలా కాకుండా మనకి గ్రేవీ కాబట్టి కొంచెం మీడియంగా కట్ చేయించుకుని మేమైతే తీసుకున్నామండి. ఫస్ట్గా మసాలాకైతే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు, చెక్క, లవంగాలు, అవన్నీ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా తీసుకుని ఇలా లైట్గా పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్గా అదే గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుందాము. నెక్స్ట్గా ఒక గిన్నె తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే చక్కగా మీడియంగా అయితే మిక్సీ చేశానండి, మరీ మెత్తగా చేయొద్దు. మనము మసాలాకి ఆనియన్స్ కూడా కట్ చేసుకుందామండి. టమోటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ముందుగానే మనం కట్ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ అయితే మనకి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. స్టార్టింగ్లోనే ప్రాసెస్ కాస్త పెద్దగా ఉంటుందండి. నెక్స్ట్ కర్రీ ఒక్కసారి స్టవ్ మీదకి ప్యాన్ వెళ్ళిందంటే ఒక 2 మినిట్స్కే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఆనియన్స్ కూడా చక్కగా కట్ చేసుకొని మసాలా అయితే నేను రెడీ చేసుకుంటాను.
ఇక్కడ మసాలాలో మనం స్టార్టింగ్ మిక్సీ చేసుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, మసాలాలు అవన్నీ కూడా పొడి చేసుకున్నాం కదా. ఆ మసాలా పొడిని ఇందులో ఆనియన్స్లో వేసి నేనైతే మిక్సీ చేసానండి. ఎందుకంటే మనకి ప్యాన్లో వేసేదానికంటే కూడా ఈ ఆనియన్ పేస్ట్లో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మసాలా అంతా కూడా బాగా కలుస్తుంది కదా. ఇక్కడ నేను అవన్నీ కూడా చక్కగా మిక్సీ అయితే చేసేసి ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్ సపరేట్గా ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఒక దాంట్లో చక్కగా ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్గా స్టార్టింగ్లోనే కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి కర్రీలో అప్పుడప్పుడు వేసేయడానికి కొంచెం సింపుల్గా ఉంటుందండి. మళ్ళీ అప్పుడు కట్ చేసి వేసుకొని అలా దానికంటే స్టార్టింగ్లోనే అన్నీ ఇలా కట్ చేసుకొని చక్కగా స్టవ్ పక్కన మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే కర్రీ 2 మినిట్స్లోనే అయిపోతుంది. మనం కర్రీకి అయితే నేను కొంచెం బిర్యానీ గిన్నె లాంటిది తీసుకున్నానండి. ఎందుకంటే ఫిష్ చాలా ఎక్కువ. ఇక్కడ నేను 3 kgs వరకు కూడా తీసుకున్నాను ఫిష్. ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇవన్నీ వేయించిన తర్వాత మనం ఇక్కడ onion paste, tomato paste mixie చేసుకున్నాం కదండి స్టార్టింగ్లో, అది కూడా వేసేసుకుందాము. సపరేట్గా ఏమీ వేయవలసిన అవసరం లేదండి, రెండు కలిపేసాను నేను, టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్ కూడా. అవంతా వేసిన తర్వాత
ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఎందుకంటే చక్కగా ఆనియన్ పేస్ట్తో మనకి చక్కగా వేగిపోతుందండి. ఆయిల్లో మనకి ఈ పేస్ట్లన్నీ కూడా బాగా వేగితే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ వేగకుండా వేసారనుకోండి ఆనియన్ అయితే స్మెల్ వస్తుంది. బాగా వేగాలి అంటే సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఈ సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మనమైతే చాలా చక్కగా వేగుతుందండి. ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు కూడా మనమైతే ఈ మసాలాని వేయించుకోవాలి. కారం అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే మనకి ఫిష్ చాలా ఎక్కువ కదండి, కర్రీ కూడా చాలా ఎక్కువ, అందుకనే నేను కారం కూడా చాలా ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ చేపలు స్మెల్ వస్తాయండి. ఎప్పుడు కూడా చేపల కర్రీలో కారము చాలా ఎక్కువగానే వేసుకోవాలి. ఈ కారం కూడా మనకి బాగా వేగిందండి ఆయిల్లో అయితే. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఫ్లేవర్ కూడా అసలు చేపలు వేయకముందే నాకైతే ఇప్పుడే వచ్చేసింది, అంత బాగా వేగిందండి కారం అయితే. వాటరు చాలా తక్కువగా వేసుకోండి. వాటర్ నేను ఇప్పుడే వేస్తున్నాను. ఈ వాటర్ కూడా వేసిన తర్వాత ఈ మసాలాలు, ఈ వాటరు అంతా ఒక గ్రేవీ లాగా ఉంటుందండి. వాటర్ ముందే ఎందుకు వేసుకుంటున్నాము అంటే చాలామంది చేపలు వేసిన తర్వాత వాటర్ వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడు ఫస్ట్ మసాలాలో వాటర్ వేసిన తర్వాత చేపలు వేసుకోండి. ఎందుకంటే మీకు కరెక్ట్గా గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా అయితే చాలామంది ఫిష్ వేసిన తర్వాత వాటర్ వేయడం వల్ల అసలు మసాలాలన్నీ కూడా అసలు కలవవు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వాటర్ వేసి చేపలు వేసాను. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి గరిటె పెట్టకుండా ప్యాన్తోని అటు ఇటు తిప్పి ఫైనల్గా కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసి మూత పెట్టి
లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలానే వదిలేసేయండి. కర్రీ మనకి చక్కగా రెడీ అయిపోయిందండి. గ్రేవీ కూడా అసలు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ముక్కలు కూడా ఏ మాత్రము కూడా విడిపోకుండా కర్రీ చాలా పర్ఫెక్ట్గా అయితే అనిపిస్తుందండి. ఇక్కడ మీకు వీడియోలో కూడా నేను చూపిస్తున్నాను, చూసారు కదా, ముక్క కూడా ఏ మాత్రం చెక్కు చెదరలేదు. ఎప్పుడైనా కోనం కానీ లేకపోతే వంజరం చేప కానీ ఈ ఫిషెస్ కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయండి.
అందుకనే ఈ fish curry అయితే చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఇలా చేశానండి. మన GRB chef channel subscribe చేయండి, లైక్.